విద్యార్థులు పరీక్షలు అద్భుతంగా రాస్తారు. Vasant Panchami నాడు ఈ పరిహారం చేస్తే చాలు. మాఘమాసం శుక్లపక్ష పంచమి నాడు Vasant Panchami. ఈ సందర్భంగా విద్య, జ్ఞానం, కళలు, సంగీతానికి అధిదేవత అయిన సరస్వతి దేవిని పూజిస్తారు. ఈ రోజు విద్యార్థులకు చాలా ప్రత్యేకమైనది. పిల్లలకు అక్షరాభ్యాసం Vasant Panchami నాడు చేయడం చాలా శుభప్రదం. ఇలా చేయడం వల్ల జీవితంలో అభివృద్ధిని సాధిస్తారని నమ్ముతారు. ఫిబ్రవరి, మార్చిలో పరీక్షలు ప్రారంభమవుతాయి. దీనికి ముందు Vasant Panchami రోజున విద్యార్థులు ఉదయాన్నే స్నానం చేసి సరస్వతీదేవిని పూజించాలి. ఓం ఐం సరస్వత్యై నమః మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల విద్యార్థులకు బుద్ధి, ఏకాగ్రత లభిస్తాయి. Vasant Panchami రోజున విద్యార్థులు తమ చేతులతో ఇతరులకు కాపీ పుస్తకాలు, పెన్సిల్, పెన్నులు దానం చేస్తే సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. చదువులో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఈ పరిహారాలు చేయడం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుంది. అయితే ఇవి చేసినంత మాత్రాన విజయం వరించేయదు. కష్టపడి చదవాలి. అప్పుడే మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. సరస్వతీ పూజ రోజున మీరు స్టడీ రూంలో గోడపై సరస్వతీదేవి ఫోటో పెట్టండి. నిత్యం అమ్మవారికి నమస్కరించి చదువు ప్రారంభించమనండి. విద్యార్థుల్లో ఏకాగ్రత పెరుగుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.